మాయారత్నం. పూర్వం రత్నాకరుడు అనే బాలుడు వాళ్ల అమ్మానాన్నతో కలిసి జీవిస్తుండేవాడు. అతను చదువుకుంటూనే ఖాళీ సమయాల్లో రంగురాళ్లు సేకరిస్తుండేవాడు. ఒక సెలవు రోజు ఎప్పట్లానే రాళ్లను వెతకడానికి వెళ్ళాడు. అలా వెళుతూ వెళుతూ ఒక అడవి సమీపానికి చేరుకున్నాడు. అప్పటికే వర్షం కురుస్తోంది. అక్కడ పొదల చాటున ఒక అద్భుతమైన రాయి తళతళలాడుతూ కనిపించింది. అది ఎరుపు రంగులో మెరుస్తోంది. దాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు. వర్షానికి శరీరమంతా వణుకుతోంది. ఆ రత్నాన్ని ఆసక్తిగా పరిశీలిస్తూనే ఈ వర్షం ఆగిపోతే ఎంత బాగుండు అని మనసులో అనుకున్నాడు. వెంటనే వర్షం ఆగిపోయింది. రత్నాకరుడికి ఆశ్చర్యమేసింది. ఈసారి రత్నాన్ని నేలమీద పెట్టి వర్షం మళ్లీ పడాలి అని మనసులో అనుకున్నాడు. కాని ఈసారి వాన పడలేదు. మెరుస్తున్న రత్నాన్ని చేతుల్లోకి తీసుకుని మళ్లీ ఒకసారి వర్షం పడాలని మనసులో అనుకున్నాడు. అంతే, వెంటనే ఉరుములు మెరుపులతో వర్షం పడటం మొదలైంది. నాకు దొరికింది మామూలు రాయి కాదు, మాయారత్నం అని రత్నాకరుడు ఎగిరి గంతేశాడు. ఈ రాయితో ఏదంటే అది సాధించవచ్చు అని మురిసిపోయాడు. వర్షం ఆగిపోవాలని కోరుకున్నాడు. ఆ తరువాత తనకు పళ్ళు కావాలని కోరాడు. ఇలా ఏది అడిగితే అది జరుగుతుండేసరికి ఆనందంలో మునిగిపోయాడు. దీన్ని అమ్మానాన్నలకు చూపించి తన సంతోషాన్ని పంచుకోవాలని ఇంటి బాట పట్టాడు. తాను కొంత దూరం వెళ్లగానే సింహగర్జన వినిపించింది. సింహాన్ని చూడగానే రత్నాకరుడు గజగజా వణికిపోయాడు. ఆ భయంలో ఏమి ఆలోచించాలో తెలియక ఇప్పటికిప్పుడు నేను రాయినైపోతే సింహం బారినుంచి తప్పించుకోవచ్చు అనుకున్నాడు. అంతే, అలా అనుకున్న మరుక్షణంలోనే బండరాయిలా మారిపోయాడు. ఆ మాయారత్నం అతడి పక్కనే పడిపోయి మెరుస్తోంది. పూర్తిగా బండరాయిలా మారిపోయిన రత్నాకరుడు దాన్నందుకోలేకపోయాడు. రాత్రి అయినా ఇంటికి ఎంతసేపటికీ రాకపోయేసరికి రత్నాకరుడి అమ్మానాన్న రాత్రంతా వెతికారు. అయినా రత్నాకరుడు ఎక్కడా కనబడలేదు. తెల్లారాక కూడా ఇంటికి రాకపోయేసరికి ఊరంతా గాలించారు. చుట్టుపక్కల ఊర్లు, అడవులు, బంధువుల ఇళ్లలో వెతికి చూశారు. అప్పటికీ దొరకలేదు. ఇలా నెల రోజులు గడిచిపోయింది. వాళ్లమ్మ బెంగతో చిక్కిపోయింది. దాంతో వాళ్ల నాన్న ఆమె మనసు శాంతపరచడానికి, ఆ బాధనుంచి బయటపడేందుకు షికారుకు తీసుకొచ్చాడు. వాళ్లమ్మ బాధతోనే వెళ్ళింది. అప్పుడూ ఆమెకు తన కొడుకుమీదే ఉంది ధ్యాసంతా. వీళ్లు సరాసరి ఆ బండరాయి ఉన్న ప్రదేశానికే వెళ్లి కూర్చున్నారు. తినడానికి తెచ్చిన ఆహార పదార్థాలు, పాత్రలను అదే బండరాయి మీద పెట్టారు. అంతలోనే అక్కడ మెరుస్తూ రంగురాయి తండ్రికి కనబడింది. దాన్ని చేతుల్లోకి తీసుకుని రత్నాకరుడికి ఈ రాళ్లంటే ఎంత ఇష్టమో కదా అని తన భార్యకు ఆ రాయినిచ్చాడు. తను మాట్లాడకుండా ఆ రాయిని బండరాయిమీద పెట్టింది. ఇప్పుడు మనతో రత్నాకరుడు ఉంటే ఎంత బాగుండేదో కదా అని భర్తతో అంటూ కన్నీళ్లు పెట్టుకుంది. నేను ఇక్కడే ఉన్నానమ్మా, ఏడవకమ్మా అని అరిచాడు. కాని బండరాయిలా మారిపోయి ఉన్నాడు కాబట్టి ఆ శబ్దం బయటకు రాలేదు. ఇప్పుడు తిరిగి మనిషిలా మారితే బాగుండు కదా అని మనసులో అనుకున్నాడు. అంతే, క్షణాల్లో రత్నాకరుడు మామూలుగా మారిపోయాడు. తల్లిదండ్రులు ఆనందంతో దగ్గరికి తీసుకుని హత్తుకున్నారు. అసలు విషయం తెలుసుకున్నవారు ఆ మాయారత్నాన్ని చేతిలోకి తీసుకుని వర్షం యథావిధిగా పడాలని, ప్రకృతి తన పనితాను చేసుకుపోవాలని కోరారు. తరువాత రత్నాన్ని లోయలోకి విసిరేశారు. ఈ మాయారత్నం ఎప్పటికైనా ప్రమాదమే. నువ్వు కురుస్తున్న వర్షాన్ని ఆగిపొమ్మన్నావు. అప్పటినుంచి వానలు లేవు. రత్నం నీ చేతిలో ఉండి సరిగా వాడలేదు. సింహాన్ని చూసి భయపడి నిన్ను నువ్వు రాయిగా మార్చుకున్నావు. వాడటం సరిగా తెలియనప్పుడు ఈ రత్నంతో ఎప్పటికైనా ముప్పే. మనం మనలా బతకాలంటే ఏ మాయలూ మర్మాలూ వద్దు అని రత్నాకరుడికి తల్లిదండ్రులు నచ్చజెప్పి ఇంటికి తీసుకెళ్లారు.